భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీసీ రిజర్వేషన్స్ అమలు కోరుతూ కొత్తగూడెంలో సిపిఎం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధర్నా. కొత్తగూడెం బస్టాండ్ సెంటర్ అమరవీరుల స్తూపం వద్ద సిపిఎం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. బీజేపీ ద్వంద్వ వైఖరిని విడనాడాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి మచ్చ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్లను తెలంగాణ ప్రభుత్వం అమలు కోసం బిల్లు చేయగా ముస్లింల పేరుతో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం అడ్డుకోవటం విచారకరమన్నారు. బీసీ రిజర్వేషన్స్ ను రాజకీయ కోణంలో కాకుండా సామాజిక అంశంగా చూడాలన్నారు. బీజేపీ కాంగ్రెస్ అంశంగా కాకుండా రాష్ట్ర ప్రభుత్వం అన్ని రాజకీయ పార్టీలతో ఉద్యమం చేపట్టాలని సూచించారు. బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అమలు చేస్తున్న బీజేపీ తెలంగాణ విషయంలో ద్వంద్వ విధానాలు విడనాలని పేర్కొన్నారు. తక్షణమే బీసీ బిల్లుకు ఆమోదం తెలపాలని డిమాండ్ చేశారు.
చట్టసభల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు జరపాలని రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా సిపిఎం పార్టీ ఈ డిమాండ్ని సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తుంది, బలపరుస్తుంది, ప్రత్యక్షంగా పోరాటానికి భాగస్వామి అవుతుంది. సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రమైనటువంటి కొత్తగూడెంలో ఈ యొక్క రిజర్వేషన్ సమస్యని పరిష్కారం చేయాలని కేంద్రం దగ్గర ఆగినటువంటి ఆ బిల్లుని తక్షణమే ఆమోదం తెలియజేసి తెలియజేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ కోరుతా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ ఉద్యమంలో ప్రజలు, ప్రజాస్వామికవాదులు, సంస్థలు, సంఘాలు అంతా కూడా ఆమోదం తెలియజేయాల్సిన అవసరం ఉంది. కారణం ఏంటంటే ఇదొక ప్రజాస్వామిక డిమాండు, ప్రజలకు అవసరమైనటువంటి డిమాండు. అనేక సంవత్సరాలుగా అనేక పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల ఈ బిల్లును ఆమోదం తెలియజేసి కేంద్రానికి పంపించి ఆ బిల్లు తక్షణమే ఆమోదించాలని ఢిల్లీ వెళ్ళి జంతర్ మంతర్ దగ్గర ధర్నా కార్యక్రమం నిర్వహించింది. అందుకు మేము స్వాగతిస్తున్నాం. కానీ వంటెద్దు పోకడలు మానుకోవాలి. మొత్తం ప్రతిపక్షాలని, సంస్థలని, సంఘాలని కూడా భాగస్వాములను చేస్తే ఈ సమస్యకి మరింత ఎక్కువ ప్రాధాన్యత వచ్చేది అనేది మా అభిప్రాయం. కారణం ఏంటంటే B J P Congress, B J P versus Congress అనేటటువంటి పద్ధతిలో ఇది ఒక రాజకీయ కోణం నుండి బీజేపీ చూసి అనేక కుంటి సాకులు చెబుతూ ఉంది. ముస్లిం రిజర్వేషన్లు ఇందులో అంతర్భాగంగా ఉన్నాయని చెప్పి చెబుతూ ఉంది. ఇది తప్పు. రిజర్వేషన్లు కులాలకిస్తారు, వివక్షకిస్తారు, వెనకబాటుతనానికి ఇస్తారు తప్ప మతాలకు ఇవ్వరు. మరి ఆ మాటకొస్తే బీజేపీ పాలిత రాష్ట్రాల్లో జరుగుతున్నటువంటి తీరునేమిటో ఒకసారి బీజేపీ పరిశీలన చేసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అందుకోసం ఇది ఒక న్యాయమైనటువంటి ప్రజాస్వామిక డిమాండు. ఈ డిమాండ్ని తక్షణమే కేంద్రం ఆమోదం తెలియజేసి ఈ యొక్క డిమాండ్ని, సమస్యని పరిష్కారం చేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని శక్తులని, అన్ని పార్టీలను కలుపుకొని ఈ యొక్క పోరాటాన్ని కొనసాగించాలా. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్ని అటు కేంద్రం కానీ, కేంద్రం దీన్ని బిల్లు ఆమోదం తెలియజేయాలని రాష్ట్రం కూడా మళ్ళీ ఎన్నికలలో వాయిదాలు వేసి కుంటి సాకులు చూపించి బాధ్యతలను తప్పించుకునే పని చేయకూడదు అని సిపిఎం పార్టీ కోరుతా ఉంది. అందుకే ఈ డిమాండ్ పరిష్కారానికి అన్ని శక్తులు ఏకం కావాలా. కేంద్ర ప్రభుత్వం మెడలు వంచైనా సరే ఈ సమస్యను సాధించుకోవాలా. ఇప్పుడున్నటువంటి ఈ డిమాండ్ ఆధారంగా అందరం ఐక్యమై పోరాటం చేసి ఈ డిమాండ్ను సాధించుకోవటం ద్వారాగా ప్రభుత్వం యొక్క ఆలోచనను మార్చేటటువంటి వాళ్ళంగా అవుతాము. ఆ రకంగా దీన్ని వాయిదా వేయకోకుండా అటు కేంద్రం కానీ ఇటు రాష్ట్రం కానీ ఈ యొక్క బీసీ రిజర్వేషన్ బిల్లుని సక్రమైన పద్ధతిలో తీసుకురావాలని, అందుకోసం పోరాటం చేస్తామని చెప్పేసి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ ఉద్యమాల్లో భాగంగా సిపిఎం కొత్తగూడెంలో చేసే ఈ పోరాటానికి సంఘీభావాన్ని, మద్దతును ఇవ్వాలని చెప్పేసి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
పంపించింది. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్ కూడా పంపిస్తే గవర్నర్ కూడా దాన్ని కనీసం చూడకుండా కేంద్ర ప్రభుత్వానికే పంపించారు. ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కులగణన జనగణన తీసుకొచ్చి బీసీలకి రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పేసి ప్రభుత్వం కూడా హామీ ఇచ్చింది. కానీ తెలంగాణ ప్రభుత్వం నలభై రెండు శాతం బిల్లు రిజర్వ్ బీసీలకు రిజర్వేషన్ కోసం బిల్లు చేసి ఆమోదానికి పంపితే ఇవాళ మేనమేషాలు లెక్క పెడుతూ ముస్లిమ్స్ బీసీ లిస్టులో తీసేయాలని చెప్పేసి ఇవాళ మైనార్టీల్ని ఆ బీసీ లిస్టులో తీసే తీసేసినప్పుడే బీసీ రిజర్వేషన్ అమలు చేస్తామని చెప్పేసి ఇవాళ ప్రగల్భాలు పలుకుతా ఉంది. ఇది ఒక రకంగా బీసీ జనాభాను మోసం చేయడం తప్ప మరొకటి కాదు. అందుకని ఇవాళ కేంద్ర ప్రభుత్వం బీసీ రిజర్వేషన్ పట్ల అవలంబిస్తున్నటువంటి ద్వంద్వ వైఖరికి నిరసనగా ఈరోజు సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కేంద్ర బీజేపీ ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.